Good morning subscribers. ఈరోజు నేను ఒక లంచ్ రెసిపీ చూపిస్తున్నాను. అంటే మీకోసం కాదు, నా లంచ్ రెసిపీ. సో మీరు బ్రేక్ఫాస్ట్ ఆర్ డిన్నర్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట ఈ రెసిపీని. ఒక 3 డేస్ మాత్రం నో రైస్ డేస్ చేసేద్దాము అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. సో వీక్లో అట్లీస్ట్ ఒక 2 డేస్ మాత్రం రైస్ లేకుండా ట్రై చేద్దాము అని చెప్పేసి సో అనుకుంటూ ఉన్నాను అనమాట. యాక్చువల్గా లాస్ట్ మంత్ ఇలాగే చేశాను. చేసినప్పుడు అయితే ఫోర్త్ డే రైస్ మీద విపరీతమైన ప్రేమ వచ్చేసి పండుమిర్చి చట్నీ కలిపేసుకుని తినేసాను అనమాట. సో ఇలానే చేస్తాను నేను అప్పుడప్పుడు. ఎస్, ఇప్పుడైతే ఒక 3 డేస్ రైస్ లేకుండా అయితే ట్రై చేస్తున్నాను. మధ్యాహ్నం రైస్ లేకుండా ఇప్పుడైతే నేను masala oats చేసుకుంటున్నాను. masala oats అని పేరుకే కానీ ఇందులో ఎటువంటి మసాలా అయితే యాడ్ చేయలేదు. మీకు నచ్చిన వెజిటేబుల్స్ యాడ్ చేసుకోండి. సో మనం వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నప్పుడు అయితే డెఫినెట్గా ఆయిల్ అయితే చాలా చాలా తక్కువ చేయాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే యూస్ చేశాను. సో అది కూడా లేకుండా ఫ్రై అవ్వవు కదా వెజిటేబుల్స్, సో అందుకోసమని యాడ్ చేశాను అనమాట. సో ఫైనల్గా ఓట్స్ కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసేసుకొని అంతా కూడా కుక్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసి ఫైనల్గా డిష్ అవుట్ చేసేసాను. ఇంతకు ముందు అయితే ఎవ్రీ డే ఓవర్ నైట్ oats మాత్రమే తినేదాన్ని బ్రేక్ఫాస్ట్ కింద. సో ఇప్పుడైతే నేను కొంచెం కంప్లీట్గా ప్లాన్ అయితే చేంజ్ చేసేసుకున్నాను. యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్ చేయాలి, స్కిప్ చేయకూడదు. కానీ నేను ఈ రోజు అయితే యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్ 2 గ్లాసెస్ కోకోనట్ వాటర్ అయితే తాగేసాను అనమాట. సో ఆఫ్టర్నూన్ లంచ్కి ఇది, సో నైట్ డిన్నర్కి కూడా చియా పుడ్డింగ్ చేసేసుకున్నాను.
నిజంగా అమేజింగ్గా ఉంది. It's like sambar rice. ఏమీ నేను ఇందులో యాడ్ చేయలేదు, బట్ తింటుంటే సాంబార్ రైస్ లాగా ఉంది. సో తింటుంటే సాంబార్ రైస్లా ఉంది. నిజంగా చాలా చాలా సూపర్గా ఉంది. ఇలా పొగలు వచ్చేటప్పుడు ఉదుకొని తింటే యాక్చువల్గా చాలా చాలా బాగుంటుంది masala oats. డెఫినెట్గా ట్రై చేయండి.
ఇలా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తినడం అంటే నాకు చాలా ఇష్టం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.